Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు క్లైమేట్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టైం వచ్చేసి 7:30, 8 అవుతుంది. కానీ మార్నింగ్ 6, 6:30 అయినట్లుగా ఉంది. సో ఇంకా సూర్యుడు రాలేదు మా ఇంటి దగ్గర సూర్యుడు. అంతా కొంచెం మోడంగా ఉంది, డల్గా ఉందన్నమాట. ఉదయం ఫస్ట్ లేవగానే లక్ష్మికి ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తలేదు. 7కంతా ఫోన్ చేశాను, ఎత్తలేదు. సో బయటకు వచ్చి చూస్తే వచ్చిందేమో అని చెప్పేసి బయట కూడా రాలేదు. బయట అయితే క్లైమేట్ ఇలా ఉందన్నమాట. సో నిన్న రాత్రి పెద్ద వర్షం పడటం వల్ల క్లైమేట్ మార్నింగ్ ఇలా ఉంది. ఈరోజు కూడా వర్షం పడుతుందేమో. చాలా ప్లెజెంట్గా అనిపించింది ఈ వాతావరణం. ఎండలు బీభత్సంగా ఉండి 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 సడన్గా క్లైమేట్ చేంజ్ చేసేసరికి అసలు మార్నింగ్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఈ వాతావరణం రాక చాలా రోజులు అవుతుంది కదా. మాకు షాప్లో ఇంట్లో బీభత్సమైన వేడి ఉంటుంది. ఇట్లా ఉండేసరికి చాలా హాయిగా ఉంది. టైం ఇప్పుడు 8:30 అవుతుంది, అయినా ఇంకా రాలేదు. సో ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇంకా తను వచ్చేటట్టుగా లేదు. కసలు కొట్టేసేసి బండలు తుడుచుకుందామని చెప్పేసి ఇంటి ముందు అయితే కసలు కొట్టేశాను. అలాగే బండలు తుడిచి ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఫోన్ ఎత్తకుంటుంటే నేను చెప్తానన్నమాట, ఒకవేళ నువ్వు రాలేకుంటే కనుక నాకు ముందు రోజే ఫోన్ చెయ్యి, నేను పని చేసుకుంటా, నీకోసం వెయిట్ చేయను అని. అయినా సరే ఫోన్ చెయ్యదు. ఫోన్ చేస్తే ఇట్లా ఎత్తదు. నేను తన కోసం వెయిట్ చేయాలనో అర్థం కాదు, పని చేసుకోవాలనో అర్థం కాదు, పిచ్చిలేసిపోతుంది నాకు వీళ్ళ కోసం వెయిట్ చేయాలంటే. ఇంకా బయట అయితే కంప్లీట్ అయిపోయింది, లోపలంతా కసలు కొట్టుకొచ్చుకోవాలి. ఈరోజు కొత్త పొరక తీశాను ఇంట్లో క్లీనింగ్ చేసుకోవడానికని. ఇది తెచ్చి చాలా రోజులు అవుతుంది. బాగుంటుంది ఈ పొరక. ఇది దాదాపు అంటే నాకు ఒక 6 మంత్స్ వస్తుంది ఒక పొరక తీసుకున్నానంటే. ఇంకా కొంచెం ఎక్కువ వాడితే కూడా వస్తుంది, కానీ కొంచెం నేను బాగున్నప్పుడే తీస్తూ ఉంటాను. సో ఫస్ట్ కొత్త పొరక యూజ్ చేసే ముందు పక్కకు పెట్టేసేసి ఆనియన్స్ మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. గ్యాస్ కౌంటర్ పైన కసు కొట్టేటప్పుడు క్లీనింగ్ చేసుకుంటాం కదా, సో ఇవి వేసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత కసు కొడదామని. సో నేను ఇవి వేసుకునే లోపు ఒక 10 మినిట్స్ అట్లా పట్టింది. ఈ జార్లో భలే స్మూత్గా వస్తుందండి. సో మనం డైరెక్ట్గా ఆనియన్స్ వేసామంటే కనుక కొంచెం పడదు, కొద్దిగా వాటర్ యాడ్ చేసామంటే చాలా బాగా వస్తుంది. నాకు మిక్సీ కన్నా ఈ మిక్సర్ జార్ చాలా బాగా నచ్చింది. జ్యూసులు చేసుకోవడానికి కానివ్వండి, లేదంటే మనకు ఏమన్నా పొళ్ళు మిక్సీకి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేను ఈ 2 రూములు కసు కొట్టుకున్నానా, కొట్టుకున్నాక వచ్చిందనమాట. ఇంకా సరే ఆ 2 బెడ్రూమ్లు కొట్టలేదు, కసుగొట్టు అని చెప్పేసి చెప్పాను. పనంతా చేసుకున్నాక వచ్చినావు లక్ష్మి అని చెప్పేసి అంటే ఫోన్ వచ్చిందని చెప్పేసి నా మాట వినకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో 9కి వచ్చింది. ఏం లక్ష్మి పొద్దున్నుంచి ఫోన్ చేసినా ఎత్తనే ఎత్తుతలేవు అంటే, చూసినావు కదక్క మోడంగా ఉంది, నేను ఆ టైంలో అట్లా ఉన్నందుకు ఇంకా 7 అయ్యలేదులే 8 అయ్యలేదులే అని చెప్పేసి అనుకుంటే ఇంటికాడున్నా తీరా టైం చూస్తే 9 అవుతుంది, నేను స్టోర్ బియ్యం తెచ్చుకోనీకి పోయింటి అని చెప్పేసి చెప్తుంది అనమాట.
సో, కనీసం నువ్వు ఫోను చేసిందన్నా చూసుకోవా, ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయంటే, నేను ఫోను ఇంటి దగ్గర పెట్టిపోయినాక అని చెప్పేసి చెప్పింది. ఇంకేమంటాను ఏమనలేక నా పని నేను చేసుకుంటున్నా. సో, కాఫీ చేద్దాము అని చెప్పేసి ఇంట్లోకొచ్చి చూస్తే పాలు పగిలిపోయినాయండి. ఆల్రెడీ ఇందాక కాగబెట్టినప్పుడు అంతగా గమనించలేను అనుకుంటా నేను. మీగడ ఉంటే బాగున్నాయి అనుకున్నా. కాఫీ చేసుకుందామని చెప్పేసి లోపలికొచ్చేసరికి చూస్తే పాలు పగిలిపోయినాయి. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక చిన్నది పాల ప్యాకెట్ తెప్పించి కాఫీకి అయితే పెడుతున్నాను. సో, వీళ్ళ కోసం ఎదురు చూసి, ఎదురు చూసి తలనొప్పి వచ్చేసింది నాకు. లక్ష్మి కోసం వంటింట్లో మొత్తం గ్యాస్ పొయ్యి అదంతా క్లీన్ చేసుకొని, గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసుకొని, 2 రూములు కసుగొట్టుకొని, సింక్‌లో ఉండే అంట్లన్నీ తీసేసి, టబ్బుకు వేసేసి, అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చింది. సో, వస్తావని తెలిస్తే నేను చేసుకోను కదా! కనీసం నేను వంటిల్లు చేసుకొని, స్నానం చేసి పూజ దగ్గరికి వెళ్తా కదా! అని చెప్పేసి చెప్తున్నా అనమాట. సో, తను కూడా టైం అంత అయింది అని అనుకోలేదక్క అని చెప్పేసరికి ఇంకా నేను కూడా ఏమనుకోలేదు. చూసారా ఎన్ని అంట్లు పడినాయో. నాకు ఈమె రాకుంటే పై పని చేసుకోవాలంటే ఈ మధ్య బాగా టెన్షన్ వచ్చేస్తదనమాట. ఎందుకంటే తను వస్తదన్న ధైర్యంతో నేను మార్నింగ్ లేట్‌గా లేస్తానండి. నాకు పై పని ఏమీ పెట్టదు లక్ష్మి, అంతా చేసేస్తది కాబట్టి. ఇంకా నేను పూజ, వంట పని చేసుకొని 10కంతా షాప్‌కి వెళ్ళిపోతాను. సో, కాబట్టి నాకు ఈ పై పని చేసుకొని, పూజ చేసుకొని షాప్‌కెళ్ళాలంటే టైం అయిపోతదనే టెన్షన్ ఎక్కువైపోతది. సో, కాబట్టి నాకు రాకుంటే గనక ముందు రోజు ఇన్ఫార్మ్ చేస్తే నేను చేసుకుంటా హ్యాపీగా. ఎందుకంటే తొందర లేస్తాననమాట. సో, తను వస్తదన్న ధైర్యంతో లేట్‌గా లేస్తాం కాబట్టి పనులన్నీ పెండింగ్ పెండింగ్ పడిపోతాయి. ఈ ఫిల్టర్ కాఫీకి, పాల ప్యాకెట్‌కు తెచ్చే పాలకి సూపర్ కాంబినేషన్ అండి. మాకొచ్చే పాల కన్నా ఈ ఫిల్టర్ కాఫీతో గనక కాఫీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటది. సో, ఇంకా కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయ్యొచ్చేసాను. నిన్న రాత్రి చాలా కష్టపడి పువ్వులైతే కట్టుకున్నాననమాట. 10:30, 11 వరకు కూర్చొని. ఆ పువ్వులన్నీ సన్నమల్లెలకు కాడలు చాలా చిన్నగా వచ్చినాయి. అయినా సరే చాలా కష్టపడి కట్టేసుకున్నాను. నేను కొన్ని పెట్టుకొని, అలాగే మా అమ్మకు అన్నీ కట్ చేసి పెడదాము అని చెప్పేసి అయితే కట్టుకున్నాను అనమాట. ఇవి విడిపూలు ఉన్నాయంటే పెట్టడానికి రాదు. అదే కట్టి పెట్టుకున్నామంటే పెట్టడానికి ఈజీగా వస్తది. సో, అందుకోసం అని చెప్పేసి మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. చెప్తాను ఈరోజు, క్లారిటీ ఇస్తాను మీకు. చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్ అయితే చేస్తాను. సో, ఫస్ట్ వచ్చేసి మనం ఇంట్లో పూజ అయితే చేసేసుకొని, పూజ అయిపోయిన తర్వాత షాప్‌కెళ్ళిన తర్వాత మన టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. పువ్వులు కట్టడం వల్ల చూసారా, ఇలా కట్ చేసి అందరికీ పెట్టేసుకోవచ్చు అనమాట. అదే విడి పూలు ఉన్నాయంటే కనుక ఇలా పెట్టడానికి రాదు. మనం పెట్టిన ఫొటోస్ పైన నిలబడవు, కింద పడిపోతాయి. ఇలా కట్టిన పూలైతే కనుక మంచిగా పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని మిగిలింటే లాస్ట్‌గా కామాక్షి అమ్మకి పెట్టేశాను. ఎవరో ఒకరు కామెంట్ చేశారు కదా, ఇంత ముందుకు చెప్పానో చెప్పలేను, నాకైతే గుర్తుకు లేదు.
సో, ఈ పీఠం ఏ ముహూర్తాన చేపిచ్చావో అక్క, ఈ పీఠం చేపిచ్చినప్పటి నుంచి పూజలు భలేగా చేస్తున్నావు అని చెప్పేసి కామెంట్ చేశారు నాకు. అది చేయక ముందు కూడా నేను అలాగే చేసుకుంటూ ఉన్నానండి. కాకపోతే నేను అప్పుడు వీడియోస్ మీకు ఎక్కువ షేర్ చేయలేదు కాబట్టి మీకు తెలీదు, అంతే తేడా. నాకు ఫస్ట్ నుంచి కూడా పూజలు చేసుకోవడం బాగా అలవాటు, నాకు ఇష్టం కూడా. నేను పెళ్లి కాకముందు కూడా సాయిబాబా పారాయణాలు, ఒక్క పొద్దులు, మౌనవ్రతాలు ఇలా ఉండేదాన్ని. బట్ అవన్నీ కూడా నేను మీకు వీడియోస్‌లో చెప్పలేదు కాబట్టి మీకు తెలియదు అంతే. నాకు ఫస్ట్ నుంచి కూడా పూజలు చేసుకోవడం చాలా ఇష్టం. ఇప్పుడు ఏమంటే నేను ఎక్కువగా అమ్మవారికి ఎక్కువ చేసుకుంటున్నాను. ఇంతకుముందుకు నేను ఫస్ట్‌లో సాయిబాబాకి ఎక్కువగా చేసుకునేదాన్ని. సో, సాయిబాబా నుంచి మళ్ళీ నేను ఇంటి దేవుడు మద్దిలేటి స్వామి మాకు మద్దిలేటి స్వామి, లక్ష్మీదేవి అని చెప్పేసి అలా చేసుకునేదాన్ని అనమాట. ఈ మధ్య నాకు పరిపూర్ణానంద స్వామీజీ చెప్పినప్పటి నుంచి కొంచెం అమ్మకి ఎక్కువగా చేసుకుంటున్నాను. ఇదైతే నేను ఒప్పుకుంటాను. యాక్చువల్‌గా అమ్మ నన్ని ఎప్పుడో కోరుకొని నాతో వచ్చింది. నేనే తనని కనుక్కోలేను. ఇప్పుడు నేను పూజలు చేస్తుండటం వల్లనో, లేదంటే తనే నాకు గుర్తు చేస్తుందో నాకు తెలీదు గానీ, నేను ఎప్పుడైతే అమ్మ నా దగ్గరకొచ్చిందో, ఆ విషయాలన్నీ కూడా నాకు వన్ బై వన్ గుర్తు చేస్తూ ఉందనమాట. సో, అవి నేను నా ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత చెప్తాను మీకన్నీ. ఒకటెనకొకటి. సో, కన్నయ్య కూడా ఇంటికొచ్చేసాడు కదా! షాప్ తీసేసాం కాబట్టి, ఇంకా కన్నయ్య దగ్గర కూడా ఊదికడ్డీలన్నవి తిప్పుతాను. కరెంట్ పోయిందండి. కరెంట్ పోయింది అంటే గనక మా వంటింట్లో అస్సలు ఉండలేం. గాలి పోదు, రాదు, బీభత్సమైన వేడి ఉంటది. సో, ఈరోజు టిఫిన్ కోసం అని చెప్పేసి దోస పిండి అయితే పెట్టాను. దోసలేయాలి. సో, తులసికి హాలిడేస్ ఇచ్చారని చెప్పేసి వచ్చిందని చెప్పేసి చెప్పాను కదా! సో, తను కొంచెం నాకు బాగా హెల్ప్ చేస్తదనమాట. షాప్ దగ్గర కానివ్వండి, ఇంటి దగ్గర కానివ్వండి. షాప్ దగ్గర ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్కర్స్ ఎవరు లేరు. సో, అందరూ ఏమనుకుంటున్నారంటే వర్కర్స్‌ని నేనే ఏదో కావాలని సాలిచ్చాను అని చెప్పేసి అనుకుంటున్నారు. కావాలని ఎవ్వరూ సాలించరండి. వాళ్ళకు ఒక అమ్మాయికేమో పెళ్లి ఫిక్స్ అయిపోయింది. సో, పెళ్లి ఫిక్స్ అయిపోయినప్పుడు వాళ్ళు కాదు గుడ్దు రావాలి అని మనం చెప్పలేం కదా! ఇంకొక అమ్మాయికేమో వాళ్ళ మరిది పెళ్లి ఫిక్స్ అయింది. సో, వాళ్ళ అత్తగారు వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. వాళ్ళు రావట్లేదు. యాక్చువల్‌గా మన దగ్గర ఉండేది ఒకటే వర్కర్, అది కూడా నాజీనే. అండ్ రాధా, స్వర్ణ వచ్చేసి వాళ్ళు యాక్చువల్‌గా వర్కర్స్ కాదు. వాళ్ళు స్టూడెంట్స్. వాళ్ళు మగ్గం వర్క్ నేర్చుకోవడానికని వచ్చి మగ్గం వర్క్ నేర్చుకున్న తర్వాత వాళ్ళు అలాగే కంటిన్యూ చేశారనమాట. ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ కంటిన్యూ చేసేసరికి వాళ్ళకి నేను ఖాళీ వచ్చి ఊరికే చేసిపోతుంటే నా మనసు ఒప్పుకోక నేను వాళ్ళకి జీతం ఏసిచ్చాను. వాళ్ళు అసలు యాక్చువల్‌గా అడగలేదు జీతం ఏసివ్వక్క అని. వాళ్ళు వాళ్ళకే వాళ్ళు వచ్చారనమాట. కానీ మనం వచ్చి చేస్తున్నారు కదా అని చెప్పేసి అలా చేపించుకోవడం కరెక్ట్ కాదు కాబట్టి నేను వాళ్ళకి జీతాలు ఏసి ఇవ్వటం అన్నది జరిగిందనమాట. సో, అలాగే వాళ్ళు కంటిన్యూ అయ్యారు. సో, రాధకు కూడా పెళ్లి కాలేదు. సో, వాళ్ళకు తనకి కూడా మ్యాచెస్ చూస్తున్నారు. సో, కాబట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఫిక్స్ అయిపోయి వాళ్ళు డ్రాప్ అయిపోతే దానికి నేనేం చేశా చెప్పండి? అందరూ ఏమనుకుంటున్నారు, వర్కర్స్‌ని అందరినీ చాలిచ్చేసారక్క మీకు ప్రాబ్లమ్ అవుతది. వర్కర్స్‌ని చాలించలేదండి. వాళ్ళు పెళ్లి ఫిక్స్ అవ్వటం వల్ల వాళ్ళు డ్రాప్ అయ్యారనమాట. ఇప్పుడు ఎవరైనా వస్తే కూడా నేను హ్యాపీగా ఒక వర్కర్‌ని పెట్టుకుంటాను. ఒక్కరికన్నా ఎక్కువ నాకు ఇప్పుడు అవసరం లేదు కూడా. ఎందుకంటే ఇంతకుముందుకైతే నేను మగ్గం వర్క్ ఎక్కువ చేసేదాన్ని. సో, మగ్గం వర్క్ చేసేదాన్ని కాబట్టి అప్పుడు నేను వర్క్ మీద కూర్చుంటే మిషన్స్ అవి రన్ చేయటము, అలాగే కస్టమర్స్ వస్తే చూసుకోవటము ఇబ్బందవుతుంది అని చెప్పేసి నేను అంతమందిని పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను కర్నూలులో షాప్ తీసేసాను. అలాగే నేను ఇక్కడే ఉంటాను. ఈ షాప్‌లోనే ఉంటాను కాబట్టి పెద్దగా వర్కర్స్‌తో కూడా నాకేం అవసరం ఉండదు. నేను హ్యాపీగా మేనేజ్ చేసుకోగలను. 2 మిషన్స్ మేనేజ్ చేసుకోగలను. నేను ఇంట్లో మేనేజ్ చేసుకోగలను. అలాగే షాప్‌లో వచ్చే కస్టమర్స్‌ని మేనేజ్ చేసుకోగలను. ఎందుకంటే నేను మగ్గం వర్క్ వేయట్లేదు. మగ్గం వర్క్ అన్నీ కూడా నేను వర్కర్‌కిచ్చి చేపిస్తున్నాను. ఎందుకంటే నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి మగ్గం వర్క్ చేయటానికి. అందుకని చెప్పేసి నేను వర్క్ నాకు డాక్టర్ పెద్ద సజెషన్ ఏంటి తెలుసా? అసలు మగ్గం వర్క్ చేయొద్దని చెప్పేసి చెప్పారు. నువ్వు ఇలాగే ఎక్కువ చేసావు అంటే కనుక నీకు ఖచ్చితంగా ఇంకా ఒక 3 బోన్స్ అరిగే ఛాన్సెస్ ఉన్నాయమ్మా. నువ్వు ఖచ్చితంగా మగ్గం వర్క్ ఆపేసేయాలి. నువ్వు ఎక్కువ కూర్చొని చేయటం వల్లే నీకు ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకోటేంటంటే నేను మగ్గం వర్క్ చేయటం వల్ల ఆ పెయిన్ ఏంటి అన్నది నాకే తెలుస్తుందనమాట. నేను ఎక్కువసేపు కూర్చున్నాను అంటే గనక వెంటనే నాకు వీపు నొప్పి వచ్చేస్తుంది. సో, అది రావడం వల్ల ఏంటంటే నేను స్ట్రెయిట్‌గా పడుకోలేను. అలాగని ఒడ్డుగిల్ల పండుకోలేను. తర్వాత ఎట్లా పడుకున్నా నాకు పెయిన్ ఉంటది. బోర్లా పడుకోవాలంటే బోర్లా పడుకోలేను. నా పెయిన్ నాకు తెలుస్తదనమాట. సో, కాబట్టి నేను ఆ వర్క్ చాలించకుండా ఆ వర్క్ చేయకుండా ఉన్నాను అంటే హ్యాపీగా ఉంటది. ఆ వర్క్ చేశాను అంటే మాత్రం బీభత్సమైన పెయినొస్తుంది. అది నాకే తెలుస్తుందనమాట. సో, నేను డాక్టర్‌కి ఇదే చెప్పాను. ఎందుకో నాకిలా జరుగుతుంది అని చెప్పేసి. అంటే డాక్టరొచ్చేసి మీరు బొత్తిగా మగ్గం వర్క్ మానేసేయండమ్మా. మీరది వేశారు అంటే మాత్రం మీరు ఎక్కువ రోజులు ఇలా వర్క్ చేయలేరు అని చెప్పేసి అన్నారు. సో, కాబట్టి నేను ఇంక అది చేస్తలేను కాబట్టి ఈ పని నాకు చాలా ఈజీ అనమాట. అండ్ ఇంకోటేంటంటే చాలామంది ఇప్పుడు మీకు వర్కర్స్ లేరు, మీకు ప్రాబ్లమ్ అవుతదంటున్నారు కదా! నాజీకి పెళ్లి ఫిక్స్ అయినందువల్ల చాలిచ్చింది కానీ ఇంటి దగ్గర వాళ్ళు నాకు వర్క్ చేస్తున్నారు. నాకు ఇక్కడొచ్చే వర్క్ ఏదైనా కుచ్చులు కానివ్వండి, లేదా వేరే వర్క్ ఏదైనా ఉన్నా నేను ఇంటికిచ్చేస్తున్నాననమాట వాళ్ళకి. సో, వాళ్ళు ఇంటి దగ్గర ఉండి కూడా నాకు వర్క్ చేస్తున్నారు. సో, అలాంటప్పుడు నాకు వర్కర్స్‌తో పనేంటి చెప్పండి? ఒక వర్కర్ అయితే కావాలి. ఎందుకంటే మనకు సీజన్‌లో ఎక్కువ బ్లౌజెస్ వస్తూ ఉంటాయి. ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. కస్టమర్స్‌తో మనం ఎక్కువ మాట్లాడేదుంటది. బుకింగ్ చేసుకునేదుంటది. అలాంటి టైంలో మనకు మిషన్‌లో ఏదైనా థ్రెడ్ కట్ అయినా, బాబిన్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా చూసుకోవడానికి ఒకరైతే కావాలి కాబట్టి ఒక వర్కర్ అయితే కావాలి. సో, నేను అది కూడా ట్రై చేస్తున్నాను ఒక వర్కర్ కోసం. మంచి వర్కర్ దొరకాలి కదండీ! మన నాజీ లాంటి వాళ్ళు దొరకాలి అంటే మళ్ళీ కొంచెం టైం పడతది. అంత తొందరగా దొరకరు. ఎందుకంటే నాజీ వాళ్ళు నిజంగా ఎంత నమ్మకంగా వర్క్ చేశారంటే నాజీ కానీ, స్వర్ణ కానీ, తర్వాత రాధ కానీ వీళ్ళు ముగ్గురు చాలా నమ్మకంగా వర్క్ చేశారు నాకు. సో, అలాంటి వాళ్ళు దొరకాలి అంటే అంత ఈజీ కాదు. సో, దొరకడానికి టైం పడుతుంది. సో, దొరికితే ఖచ్చితంగా నేను ఒక వర్కర్‌నైతే పెట్టుకుంటాను. సో, ప్రెజెంట్ అయితే ఇప్పుడు సీజన్ కాదు యాక్చువల్‌గా ఇది. అన్‌సీజన్. సో, అన్‌సీజన్‌లో నేను వర్కర్స్‌ని పెట్టుకున్నా కూడా వాళ్ళకి సాలరీస్ ఇవ్వాలి కదండీ! ఇప్పుడు 3, 4 మంత్స్ ఫుల్ అన్‌సీజన్ ఉంది. ఈ 4 మంత్స్ నాకెంత వర్కర్ లేకుంటే అంత సాలరీస్ మిగులుతాయి నాకి. ఈ టైంలో నేను వర్కర్‌ని పెట్టుకొని వాళ్ళకి డబ్బులిస్తూ ఇబ్బంది పడేదానికన్నా హ్యాపీగా నేను చేసుకుంటే చాలు కదా అని కొంచెం నేను రిలాక్సింగ్‌గా ఉన్నాను. ఎవరైనా వస్తే తప్పకుండా పెట్టుకుంటాను. సో, మీకు అలాంటి డౌట్స్ ఏమీ వద్దు. నేనేమి ఎవరిని కావాలని చాలీయలేదు. సో, పిల్లలకి పెళ్ళిళ్ళు ఫిక్స్ అయిపోయాయి. కాబట్టి వాళ్ళు చాలించుకుంటున్నారు. సో, వీడియో చాలామంది ఏం చేస్తున్నారంటే స్కిప్ చేసేస్తున్నారనమాట. స్కిప్ చేసి చూడటం వల్ల వీడియోలో చెప్పిన కంటెంట్ మిస్ అయిపోతున్నారు. సో, ఒకసారి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్‌గా చూస్తే మీకు అర్థమైపోతుంది. సో, అలాగే శకుంతలక్క గురించి కూడా అడుగుతూ ఉన్నారు. తను నా దగ్గర చాలించుకొని కూడా 1 ఇయర్ పైనే అయిపోయిందండి. యాక్చువల్‌గా తను నందికొట్కూరులో లేరు. తను హైదరాబాద్ వెళ్ళారనమాట. వాళ్ళ బాబుకు జాబ్ వచ్చింది. సో, వాళ్ళ కూతురికి కూడా ఏదో చదివిస్తున్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి హైదరాబాద్ అయితే వెళ్ళిపోయారు. సో, నా కాడ వర్క్ చేయక 1 ఇయర్ అయింది. కొన్ని మీ డౌట్ క్లియర్ అయిందనే అనుకుంటున్నా. సో, మార్నింగ్ షాప్‌కైతే వచ్చేసరికి కొన్ని కస్టమర్ బ్లౌజులైతే పంపించారు. ఏ బ్లౌజ్‌కి అది నేను ఇక్కడ డిస్పాచ్ చేసేసుకుంటున్నాననమాట. లక్ష్మి ఈరోజు పొద్దున షాప్‌కొచ్చి క్లీన్ చేసింది. క్లీన్ చేసిన తర్వాత ఇంటికి వెళ్తుంటే ఎవరో కంది బ్యాళ్ళు అమ్ముతున్నారంట. సో, కేజీ 120 100 అని చెప్పేసి తీసుకుంది ఒక కేజీ. సో, చూడక్క అని చెప్పేసి అంటే చూసాను. అవి యాక్చువల్‌గా మనం పంటలు వేస్తే పండిస్తాం కదండీ! సో, అవి అనమాట. నార్మల్‌గా తాండూరు బ్యాళ్ళైతే కాదు. బావుంటుందో బావుండదంటే ఏమోలే తక్కువ రేట్ కదా! బావుంటదిలే అని చెప్పేసి తీసుకోమని చెప్పాను. తీసుకొని చూపించిందనమాట. సో, బయట చూసారా ఎంత బాగుందో, హాయిగా ఉంది ఎండ లేనందుకు. ఈరోజు ఎండ చాలా తక్కువగా ఉంది. షాప్‌కొచ్చిన తర్వాత కూడా కొంచెం కూల్‌గానే అనిపించింది. సో, వచ్చి రాగానే ఫస్ట్ అయితే మిషన్స్ ఆన్ చేసేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజులు అక్కడ పెట్టేసి మిషన్స్ ఆన్ చేసుకొని ఇలా బ్లౌజులో ఏవైనా ఉన్నాయి అంటే గనక జస్ట్ పైన మాత్రమే తుడుచుకుంటానండి. మిషన్ అంతా క్లీన్ చేయను. ఎందుకంటే బ్లౌజ్ ఉన్నప్పుడు చేయకూడదు. అందుకని చేయను. ఇది వచ్చేసి వన్ సైడ్ లీఫ్ డిజైన్ అనమాట. ఇంకా ఫ్రంట్ డిజైన్ అన్నది సెట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక మిషన్‌లో మిర్రర్ డిజైన్ నిన్న నైట్ స్టార్ట్ చేశాను. మిర్రర్స్ అతికించి పెట్టాము. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయాలి మిషన్ అన్నది. ఫస్ట్ అయితే పూజ చేసుకుందాము అని చెప్పేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ మధ్య పూలు దొరకట్లేదు కాబట్టి పూలు ఇంట్లో దేవుళ్ళకి సరిగ్గా ఉండట్లేదు. అలాగే షాప్‌లో ఉండే దేవుళ్ళకి కూడా సరిగ్గా ఉండట్లేదు. పాపం రాధా, స్వర్ణ వాళ్ళు ఉన్నారంటే బాగా పూజలు చేసేవాళ్ళండి. పటాలు కడిగి పెట్టి పాపం పూజలు చేసేవారు. నాకు చాలా హ్యాపీగా అనిపించేది. పని చాలా తగ్గించేవాళ్ళు. సో, ఎప్పుడూ ఒక్కలాగే ఉండాలి అంటే మన లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కాబట్టి, సో, ఎప్పుడు ఎలా ఉంటే అలా మనం పని చేసుకుంటూ పోవాలి. ప్రజెంట్ అయితే కనుక షాప్‌లో ఎవ్వరు లేరు. ఒక్కదాన్నే ఉంటున్నాను. ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఇది నాకేమి ఈరోజు కొత్త కాదు. నేను ఎప్పుడూ చేసుకునే పనే కాబట్టి నాకు ఇది పెద్ద టఫ్ అని కూడా అనిపిస్తలేదన్నమాట. నేను రెగ్యులర్‌గా చేసుకునే పని కాబట్టి. సో, బయట ఇప్పుడు ఎండెళ్ళింది. మొత్తానికి పూజ అయితే చేసేసాను. పూజ చేసిన తర్వాత ప్లస్ ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మిషన్‌లు స్టార్ట్ చేయాలి ఇప్పుడు. అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి నాదే ఇది పెట్టాను కదా! ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టట్లేదు. చెప్తే మీరు నమ్మరు. అంత హెవీగా వర్క్ చేసే నేను ఇప్పుడు వర్క్ చేయలేకపోతున్నాను అంటే నా హెల్త్ ఎంత సపోర్ట్ చేయకుంటే నేను చేస్తలేనన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. సో, ఫోన్‌లో వచ్చేసి లలిత సహస్రనామం పెట్టుకొని లలిత సహస్రనామం చదువుకుంటూ పని చేసుకుంటున్నాను అనమాట. సో, ఇది ఇంకా ఒక వేస్తే ఒక 3 డేస్ పడుతుంది. చాలా చిన్న పనే ఉంది మంచం మీద ఉండే బ్లౌజ్‌కి. కానీ నేను కంటిన్యూగా కూర్చోలేకపోతున్నాను కాబట్టి 3 డేస్‌కి ఈజీగా పడుతుంది. మిర్రర్స్‌లో ఎన్ని రకాలు ఉంటాయో చూడండి. ఎన్ని రకాల మిర్రర్స్ ఉంటాయి. ఒక డిజైన్‌కి ఒక్కొక్కసారి 4, 5 రకాల మిర్రర్స్ పెట్టేలాగా వస్తుందన్నమాట డిజైను. ఇది వచ్చేసి చాలా బాగుంటది డిజైను. మీకు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానులేండి ఇది, వీలైతే స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సో, మొన్న తన్వి తల్లి బర్త్డే ఉందని డాన్స్ వీడియోస్ పెట్టారనమాట. ఎంత బాగా డాన్స్ చేస్తుంది చూడండి తన్వి. ఇంత బాగా చేస్తుంది, క్లాసికల్ డాన్స్ నేర్చుకోయి అంటే తనకి అది ఇష్టం ఉండదు. ఈ వెస్ట్రన్ ఇష్టం అంట తనకి. ఎంత బాగా చేస్తుంది చూడండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా తన్వి తల్లి డాన్స్ ఎలా చేసింది అన్నది కామెంట్ చేయండి. బాయ్ అండి.